నమస్కారం, నా పేరు Dr. Shagufta, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో చాలా మంది అండి diabetes ఉండే వాళ్ళు చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కంప్లైంట్స్ వస్తున్నారు. సో ఒకటి ఏంటంటే మా మా అంటే పుల్లటి తేన్పులు వస్తున్నాయి, ఇది diabetes సిమ్టమా? లేదంటే యూరిన్కి వెళ్ళినప్పుడు ఏదో డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంది, ఇది diabetes సిమ్టమా? లేదంటే ఇంకేమైనా ఉన్నాయా diabetes symptoms? diabetes ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, diabetes వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్లు తీసుకోవాలి? ఫస్టే చాలామంది అనుమానాలు, అతిగా ఆలోచనల వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయంటాను. ఫస్ట్ సిమ్టమ్ ఎందుకు వస్తుంది? ఒకవేళ మీ యూరిన్లో కలర్ చేంజ్ అయిందా, లేదంటే యూరిన్లో స్మెల్ వస్తుందా, because of dehydration అనుకోవచ్చు కదా. వాటర్ సరిగా తాకపోవడం వల్ల. వాటర్ సరిగా తాకపోతే థిక్నెస్ ఎక్కువ అయిపోతుంది యూరిన్లో, అప్పుడు ఆటోమేటిక్గా స్మెల్ వస్తుంది. డిఫరెంట్ కలర్ ఆఫ్ చేంజ్ వచ్చింది, కలర్ చేంజ్ అవుతుంది. కొంతమంది బీట్రూట్ తినడం వల్ల కానీ రెడ్ కలర్లో వస్తుంది. కొంతమంది ఎక్కువ వెజిటబుల్స్ కానీ ఎక్కువ కలర్ఫుల్ వెజిటబుల్స్ తీసుకోవడం వల్ల కొంతమందికి కలర్, దాని న్యాచురల్ ప్రాసెస్ ఆ కలర్ అనేది యూరిన్లో నుంచి వస్తుంది. కంగారు పడిపోయి వచ్చేస్తుంటారు, బ్లడ్ వస్తుంది మా యూరిన్లో అని చెప్పేసి. సో స్పెషల్లీ ఈ భయం పెట్టుకోకండి. diabetes ఉండే వాళ్ళలో స్పెషల్లీ చెప్తున్నాను, diabetes ఉంటే మీరు ఎక్కువ సార్లు యూరిన్కి వెళ్తారు. మనం కొద్ది వాటర్ తాగినా కూడా రెండు మూడు సార్లు ఎక్కువ వెళ్ళాల్సి వస్తుంది. నార్మల్ పర్సన్స్ కంటే ఎక్కువ యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది. కొంతమంది ఎసిడిటీ ఫామ్ అయిపోతుంది, పసు పుల్లటి తేనుపులు వస్తున్నాయి, ఇవన్నీ diabetes symptoms అంటుంటారు. diabetes symptoms కాదు. diabetes అంటే మనకి దాహం ఎక్కువ వేస్తుంది. నాలుక ఏదో మనం టేస్ట్ బడ్స్ అన్ని ఇన్యాక్టివ్గా ఉండడం వల్ల ఎంత తాగినా కూడా ఇంకా తాగాలి తాగాలి అనిపిస్తుంది. వాటర్ తాగుతారు, యూరిన్కి వెళ్ళిపోతారు. ఇలాంటి symptoms ఉంటే డయాబెటిక్ అనుకోవచ్చు. ఒకవేళ diabetes కాదు అనుకుంటే మాత్రం వీళ్ళు టైంకి తినకపోవడం వల్ల పుల్లటి తేనుపులు. ఇప్పుడు ఎసిడిటీ ఉందా, మీరు బ్రేక్ఫాస్ట్ ఎయిట్ టు నైన్ లోపల చేయాలి breakfast, like almost seven thirty to eight thirty లోపల బ్రేక్ఫాస్ట్ చేయాలి. మీరు లెవెన్కి తిన్నారనుకోండి, యాసిడ్స్ ఫామ్ అయిపోతాయి బాడీలో, అప్పుడు పుల్లటి తేనుపులు వస్తాయి. అవి symptoms గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్, diabetes కాదు. టైంకి తినకపోతే వచ్చే పుల్లటి తేనుపులు, ఇవన్నీ పొట్ట బ్లోట్ అయిపోవడము, గ్యాసెస్ లాగా నిండిపోవడం, ఇవన్నీ specially for acidity problems. So diabetes ఉండే వాళ్ళకి అధిక దాహం వేస్తుంది. దాహం ఎక్కువ వేయడము, యూరిన్కి ఎక్కువ వెళ్ళడము, నిస్సత్తుగా నీరసంగా అనిపించడము, ఉండాల్సిన వెయిట్ కంటే ఇంకా తగ్గిపోతుంటారు వెయిట్, మజిల్ లాస్. బరువు చూసుకున్నప్పుడు బరువు నార్మల్గానే ఉంటారు, కానీ చూస్తే మజిల్ లాస్ అయిపోతుంటుంది. సో ఈ symptoms అన్నీ కనుక్కుంటేనే మన diabetes. అప్పుడు ఈ symptoms అన్నీ ఉన్నాయి లేదా చూసుకొని అప్పుడు diabetes టెస్ట్ చేసుకొని ఉంది అనుకోండి diabetes, ఫస్ట్ కంగారు పడకుండా న్యాచురల్గా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఎలాగా? మనం రెగ్యులర్గా యోగా చేసుకోవాలి, లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. యంగ్స్టర్స్లో ఎక్కువ మంది ప్రీ డయాబెటిక్, డయాబెటిక్ హై లెవెల్స్లో చూస్తున్నారు. First six point two, six point three వస్తేనే కంగారు పడిపోతుంటారు, diabetes ఉందేమో, జీవితాంతం టాబ్లెట్ వేసుకోవాలి. ఫస్ట్ కంగారు పడడం ఆపేస్తే అర్థం ఆటోమేటిక్ అక్కడే షుగర్ కంట్రోల్ అయిపోతుంది. అతిగా ఆలోచించడము, ఈ మొబైల్స్ ఎక్కువ యూజ్ చేయడం ఆపేస్తే ఆటోమేటిక్గా అదే కంట్రోల్ అయిపోతుంది. కాబట్టి diabetes ఉంటే మాత్రం ఖచ్చితంగా అధిక దాహం వేయడము, లేదంటే ఎక్కువ యూరిన్కి వెళ్ళడము, లేదా నిస్సత్తుగా నీరసంగా అనిపించడం, కూర్చొని లేచిన వెంటనే కాళ్ళలో తిమ్మిరి పట్టినట్టు అనిపించడం, ఇవన్నీ symptoms diabetes symptoms. కాబట్టి diabetes టెస్ట్ చేయించుకొని diabetes ఉంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పిన డైట్ ప్యాటర్న్ ఫాలో అయితే సరిపోతుంది. పొద్దున్న లేచిన తర్వాత ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో దాల్చిన చెక్క ముక్కలు, వన్ ఇంచు ముక్కలు, రెండు మూడు ముక్కలు వేసుకోండి. ఒక బెండకాయని కట్ చేసి వేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందండి. పావు స్పూన్ అంత మెంతులు వేసుకోండి. ఇవి నైట్ నానబెట్టండి. మార్నింగ్ లేచాక రెండు నిమిషాలు మరిగించుకోండి. ఇవన్నీ ఫిల్టర్ చేసుకొని మార్నింగ్ వాటర్ తాగండి.
దాని తర్వాత మార్నింగ్ పూట రాగి పిండి కానీ జొన్న పిండి కానీ తెప్పించుకొని రెండు కలిపేసుకొని జావలాగా తీసుకోండి. లేదంటే ఇడ్లీ దోశలు చేసుకుంటాం కదా, అవి మన రాగి దోశలు కానీ జొన్న దోశలు కానీ తెప్పించుకొని సాంబార్తో తీసుకోండి. జావ అయితే బెస్ట్ అండి. జావ అయితే ఈజీ డైజెషన్ అండ్ బాడీ కూడా మంచిగా మనకి షుగర్ లెవెల్స్ కూడా పెరగకుండా జాగ్రత్త పడవచ్చు. చెప్పాను diabetes ఉండే వాళ్ళ తిమ్మిర్లు అవన్నీ వస్తాయని. అలాంటి వాళ్ళు కొద్దిగా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల diabetes లెవెల్స్ ఫ్లక్చుయేషన్స్ ఉండటం వల్ల కూడా తిమ్మిర్లు, నరాల బలహీనత వస్తుంది. అప్పుడు ఈ జావలో కొన్ని pumpkin, watermelon seeds, sunflower seeds తెప్పించుకొని దోరగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ రెండు స్పూన్లు జావలో కలుపుకొని తీసుకుంటే నరాల బలహీనత కూడా పోతుంది, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. లంచ్కి వచ్చిన తర్వాత మంచిగా రెడ్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ మంచిగా తెప్పించుకొని విత్ వెజిటబుల్ కర్రీ, ఆకుకూర ఫ్రైతో తీసుకోవాలి. దాంతోపాటు మజ్జిగ చేసుకోండి. నేను diabetes ఉండే వాళ్ళలో చాలామంది మా దగ్గర H B one C ten, eleven, seven, eight ఉందని వస్తుంటారు. మెడిసిన్ తీసుకోవాలా లేదన్న కన్ఫ్యూజన్తో వస్తుంటారు. ఫస్ట్ వాళ్ళ కౌన్సిలింగ్లో లైఫ్ స్టైల్ మార్చుకుంటారా, రెగ్యులర్ యోగా చేస్తారా, డైట్ చేస్తారా, అలాంటప్పుడు మెడిసిన్స్ లేకుండా కూడా కంట్రోల్ చేసుకో. లేదు ఇవన్నీ చేయమంటే ఖచ్చితంగా ఇన్సులిన్ లేక పంపించేస్తుంటాను నేనే. ఇవి కంట్రోలింగ్ పవర్ ఉంటే వితౌట్ మెడిసిన్ మనం ట్రీట్ చేయొచ్చు. చిన్న మెంతికూర ఉంటుంది, చిన్న మెంతికూర తెప్పించుకొని మనం ఎండకి ఎండబెట్టేసుకొని పౌడర్ చేసుకొని ప్రతిరోజు లంచ్ తర్వాత మజ్జిగలో పావు స్పూను, డిన్నర్ తర్వాత మజ్జిగలో పావు స్పూన్ కలుపుకొని తాగండి. హండ్రెడ్ పర్సెంట్ షుగర్ కంట్రోల్ అవుతుంది. ప్రతిరోజు యోగా చేసుకొని డిన్నర్కి వచ్చిన తర్వాత తక్కువ లిమిట్గా తినడం, డిన్నర్ కూడా తొందర చేయడం, స్లీప్ ప్యాటర్న్ కరెక్ట్ చేసుకొని టైంకి ఫుడ్ తీసుకొని ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ ఫాలో అయ్యి వన్ అవర్ యోగా చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ యంగ్స్టర్స్లో వితౌట్ మెడిసిన్ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ప్రాక్టికల్గా వేల మందికి మేము చేసాం కాబట్టి చెప్తున్నాను. కానీ లైఫ్ స్టైల్ మార్చుకోవట్లేదు, different kinds of sleeps, over స్ట్రెస్లు తీసుకుంటున్నారంటే మాత్రం ఖచ్చితంగా మీరు మెడిసిన్కి వెళ్ళాల్సిందే. లేదు లైఫ్ స్టైల్ మార్చుకుంటాము, ఆ భయం మాలో ఉందనుకుంటే మాత్రం న్యాచురల్గా కంట్రోల్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయొచ్చు. సో హెల్తీగా ఉండండి, కంగారు పడకండి, లైఫ్ స్టైల్ మార్చుకోండి, మంచిగా యోగా చేసుకోండి. అప్పుడు ఎలాంటి not only diabetes కాదు, ఏ ప్రాబ్లం రాకుండా మనం హెల్తీ కాపాడుకోవచ్చు. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.